Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ముప్పయో తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదవచనంలో ఇలా వ్రాయబడింది, నా కృప నిన్ను విడిచిపోదు. అవును, మరొక దేవుని వాక్యము ఇలా వ్రాయబడింది. కీర్తన గ్రంథము యాభై ఐదవ దావీదు కీర్తన ఇరవై రెండవ చరణంలో ఇలా వ్రాయబడింది, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన ఆశీర్వాదములను, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహ రోజులు చేసుకున్నారు కానీ వారికి శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలం ఇవ్వండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుతున్న వారికి నూతన గృహంలోకి వెళ్ళి వారికి వారికి శుభాకాంక్షలు తెలియజేసి పరిశుద్ధాత్మ కంచెను వారికి వారి కుటుంబానికి ఇచ్చి ప్రభా, ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి నీ సన్నిధిలో కుటుంబ ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మిమ్మల్ని స్తుతించడానికి అటువంటి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో ఎంతమంది బాధపడుతున్నారు, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వారికి ఉన్న రోగములను తీసివేయండి తండ్రి, వారికి ఉన్న కష్టాలను తీసివేయండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బంది వారిని, వారి కుటుంబస్తులను, వారి ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రేమతో కాపాడండి. ముఖ్యంగా వారి సంఘాన్ని కాచి కాపాడండి తండ్రి. అలాగే అనేక చోట్లకు వలస వెళుచున్నారు తండ్రి, వారి వారి ఉద్యోగ నిమిత్తము, వారి వారి పని నిమిత్తము, వారి వారి చదువుల నిమిత్తము ప్రతి ఒక్క బిడ్డ కూడా వారు చేసిన ప్రయాణంలో సుఖమైన ప్రయాణమును, క్షేమమైన ప్రయాణం వారికి ఇవ్వండి. యజమానులతో పనిచేయుచుండగా వారికి సమాధానం ఉండడానికి, మంచి దాసులుగా పనిచేయడానికి వారికి అటువంటి ధన్యతను, అటువంటి జ్ఞానం ఇవ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, అభివృద్ధి పరచండి, ఫలింపచేయండి. అనేక ఉన్నతమైన స్థాయిలో వారిని నిలబెట్టండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ కొరకు ఎదురు చూస్తున్నాము, మీ రాకడ కొరకు ఎదురు చూస్తున్నాము, మీరిచ్చే వెయ్యేండ్ల పరిపాలన రాజు కోసం ఎదురు చూస్తున్నాము. ఆయన మాకు ఆ రాజ్యమును ఇస్తారని, మీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.